ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము మనిషి జీవితము గడ్డి పువ్వు వంటిది అని అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును అని కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనంలో మరి వ్రాయబడి ఉన్నది. మరి మనుషులెవరు తమ ఆయుష్కాలము గురించి కానీ, తాము ఎంతకాలము బ్రతుకుతాము అన్న విషయం గురించి కానీ ఆలోచించడానికి ఇష్టపడడు. అలా ఆలోచించరు కాబట్టి దేవుడంటే మరి భయం లేకుండా జీవిస్తుంటారు. మరి దావీదు భక్తుడు తన జీవితం గురించి మరి ఆలోచించాడు కాబట్టి ఇలా అంటున్నాడు. కీర్తనలు ముప్పై తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో చూసుకుంటే, యెహోవా నా అంతము ఎట్లుండున్నది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను, నా దినముల ప్ర పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిన నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది అని మరి కీర్తనల గ్రంథంలో మరి ఈ విధముగా ప్రార్థన చేస్తున్నాడు దావీదు భక్తుడు. మనుషుల జీవితాలకు ఈ లోకంలో ఎలాంటి హామీ లేదు. ఈరోజు ఎంతో ఆరోగ్యంగా చలాకీగా కనిపించే వాళ్ళు రేపటికి బ్రతికి ఉంటారన్న నమ్మకం లేదు. రాత్రికి చనిపోతామేమో అని ఎవరు అనుకోరు. ఉదయాన్నే చేయాల్సిన పనులన్నీ ప్లాన్ చేసుకొని పడుకుంటారు. మరి ప్రాణాలు పోసే డాక్టర్లు కూడా ఒక మనిషి ఎప్పుడు చనిపోతాడో ఖచ్చితంగా చెప్పలేడు. కానీ మానవుడు చాలా ధీమాగా మేము చాలా కాలము బ్రతుకుతామన్న ధీమాతో రేపటి కోసమే కాకుండా రాబోయే సంవత్సరాల వరకు తమకు కావలసినవన్నీ సిద్ధము చేసుకుంటారు. ప్రమాదాల్లోనూ గుండెపోటుతోనూ మరి ఆకస్మికంగా చనిపోయే వారిని చూసి కూడా తమ జీవితం ఎలా అంతమవుతుందో అని కూడా ఆలోచించరు. తమ జీవితాలకు ఎవరో హామీ ఇచ్చినట్లు మరి మనిషి జీవితము గడ్డి పువ్వు లాంటిదన్న సత్యాన్ని ఎవరు మరి గుర్తించుకోరు. మరి ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలునని మరి మొదటి పేతురు పత్రిక మరి ఒకటో అధ్యాయము మరి రెండు మూడు వచనాలలో చూసుకుంటే మరి అక్కడ వ్రాయబడి ఉన్నది. అయితే మరి మనుషులు తాము కల్పించుకున్న వివిధ తంత్రముల చేత తమ ఆయుష్కాలమును తామే తగ్గించుకుంటున్నారు. మరి ఎవరైతే దేవునితో ఉంటారో వాళ్ళ జీవితాలను మరి దేవుడు వాళ్ళ జీవితాలకు మరి దేవుడు హామీ ఇచ్చే దేవుడై ఉన్నాడు. మరి ఈ కొద్ది మాటలో దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.